BRS working president KTR ఘాటు వ్యాఖ్యలు చేశారు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 50 రోజుల్లోనే దోపిడీకి తెరలేపారన్నారు. తెలంగాణలో కుంభకోణం కుంభమేళా జరుగుతుందన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చేయలేదన్నారు. మహిళలకు 2500 ఇస్తామని హామీ ఇచ్చి మర్చిపోయారని ఎద్దేవా చేశారు. మిల్లర్లతో కుమ్మక్కై స్కామ్లు ప్రారంభించారని ఫైర్ అయ్యారు.
మాత్రం చాలా బిజీ బిజీగా ఉన్నారు. 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు ఏవైతున్నాయో దాని వెనకాల జరిగింది దాదాపుగా 700 నుంచి 750 కోట్ల స్కాము ఒకవైపు. 35 లక్షల టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు, అది మొదటి స్కామ్. రెండవది మధ్యాహ్న భోజన పథకం కోసం పిల్లలు తినే మధ్యాహ్న భోజనం బల్లల్లో, దానికోసం 2,20,000 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కొనుగోళ్ల పేరిట జరిగింది రెండో స్కామ్. దాని విలువ ఒక 300 కోట్లు. రెండు కలిపితే 1011 కోట్ల కుంభకోణం, 1100 కోట్ల కుంభకోణానికి తెరలేపింది congress సర్కార్. ఒక మాట మొదటి స్కామ్ గురించి, 700 కోట్ల కుంభకోణం గురించి మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మిల్లర్ల దగ్గర 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఏదైతే సేకరించినామో మా ప్రభుత్వం ఉన్నప్పుడు, దాన్ని విక్రయించేందుకు 3 నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గ్లోబల్ టెండర్ల కహానీకి తెరలేపింది. నెలకు 2500 మహిళలకు ఇవ్వడానికి టైం లేదు, ఇంత వేగం కనబడదు. 4000 పెద్ద మనుషులకు ఇవ్వడానికి ఆసరా పెన్షన్లు కనబడదు. రైతులకు రుణమాఫీ చేయడానికి ఈ స్పీడ్ లేదు. కానీ ఈ గ్లోబల్ టెండర్ల కోసం మాత్రం జనవరి 25 రోజే కమిటీ, జనవరి 25 రోజే గైడ్ లైన్స్, జనవరి 25 రోజే అదేవిధంగా టెండర్లు కూడా వెంటనే పిలిచినారు. ఇంకా విచిత్రం ఏంటంటే మిల్లర్లు, రాష్ట్రంలో ఉండే రైస్ మిల్లర్లు వాళ్ళు స్వయంగా కన్సెంట్ ఇచ్చినారు. ఆనాడు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఆనాడు కానీ ఈనాడు కానీ 2100 రూపాయలకు మేము కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని రాష్ట్రంలో ఉన్న రైస్ మిల్లర్లు ప్రభుత్వానికి వాళ్ళు కన్సెంట్ ఇస్తే, కన్సెంట్ అంటే వాళ్ళ ఉద్దేశం ఇనిషియేటివ్ తీసుకొని మేము తీసుకుంటాం అని వాళ్ళు ఆఫర్ ఇస్తే, దాన్ని రిజెక్ట్ చేసి వాళ్ళ మాట వినకుండా గ్లోబల్ టెండర్ల పేరిట కొన్ని ప్రత్యేక నిబంధనలు పెట్టి, ఇంత టర్న్ ఓవర్ ఉండాలి, ఇంత టర్న్ ఓవర్ ఉండాలని చెప్పి కొన్ని నిబంధనలు పెట్టి, వీళ్ళందరూ ఎవరైతే రైస్ మిల్లర్లు పాపం చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందులో పక్కకు పెట్టి పక్కకు నెట్టి ఇవాళ గ్లోబల్ టెండర్లను పిలిచారు. పిలిచి ఈ గ్లోబల్ టెండర్లు 4 కంపెనీలకు వచ్చేటట్టు రింగ్ చేసి చేసినారు. ప్రజల జేబులు నింపే పని చేతనైతే లేదు, కానీ congress పెద్దలు మాత్రం తమ జేబులు నింపుకోవడంలో మాత్రం చాలా బిజీ బిజీగా ఉన్నారు. 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు ఏవైతున్నాయో దాని వెనకాల జరిగింది దాదాపుగా 700 నుంచి 750 కోట్ల స్కాము ఒకవైపు, 35 లక్షల టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు, అది మొదటి స్కామ్. రెండవది మధ్యాహ్న భోజన పథకం కోసం పిల్లలు తినే మధ్యాహ్న భోజనం బల్లల్లో, దానికోసం 2,20,000 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కొనుగోళ్ల పేరిట జరిగింది రెండో స్కామ్. దాని విలువ ఒక 300 కోట్లు. రెండు కలిపితే 1011 కోట్ల కుంభకోణం.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి,
సౌర్య, తెలంగాణలో ధాన్యం కొనుగోలులో 1000 కోట్ల కుంభకోణం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ సంచలనమైన ఆరోపణలు చేశారు. అయితే ఇందులో ఢిల్లీ పెద్దల హస్తం కూడా ఉందన్నట్టుగా కూడా తాను అయితే ప్రెస్ మీట్ లో చెప్పడం అనేది పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి వ్యవహారం. ఇప్పటికే కాంగ్రెస్ 2 లక్షల రుణమాఫీ చేసే తెలివి లేదు, మహిళలకు 2500 ఇస్తామన్నారు, అది లేదు. సన్నబియ్యం కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద కుంభకోణమే చేసిందని, ఇటు పౌర సరఫరా శాఖలో కూడా 30 లక్షల టన్నుల ధాన్యం సేకరణ కోసం ఇచ్చినటువంటి గ్లోబల్ టెండర్లు మొదటి కుంభకోణం అని, రెండోది మధ్యాహ్న భోజన పథకం కోసం 2,20,000 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కొనుగోలు పేట మరో కుంభకోణం చేశారని, మొత్తంగా ఈ రెండు కలిపితే 1100 కోట్ల కుంభకోణానికి కాంగ్రెస్ తెరలేపిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చి 50 రోజులు కాకముందే దోపిడీకి కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందని కేటీఆర్ అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇక అధికారం 50 రోజుల తర్వాత ఉంది. అలాగే ఆ ధాన్యం జెట్ స్పీడ్ తో జరిగింది మొత్తం కూడా కుంభకోణం అంతా కూడా. ఇప్పటి వరకు ఎంత ధాన్యం కొనుగోలు చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని, అందులో 100 కోట్ల మెరుగు ముడుపులు అందాయా లేక ఎంక్వైరీ వేయాలని, పాడిలో ఇప్పటికే మొదటి స్కామ్, పాఠశాలలో సన్నబియ్యం విషయంలో రెండో స్కామ్, రెండింటిలో దాదాపు 11 ఇప్పటికే చెప్పారు. ఇక బహిరంగ మార్కెట్ లో సన్నబియ్యం ధర 42 నుంచి 45 వరకు ఉంది. కేవలం దాన్ని పక్కకు పెట్టి 56.90 పైసలతో కొంటున్నారు. కేవలం 4 సంస్థలకు మాత్రమే టెండర్లు ఎందుకు? సివిల్ సప్లై ఇటు ఎఫ్సిఐ ఉన్నప్పటికీ వాటిని ఎందుకు పట్టించుకోరు? కాంట్రాక్ట్ సంస్థలతో కాంగ్రెస్ నాయకులు ములాఖత్ అయ్యారు. బహిరంగ మార్కెట్లో తక్కువ ధరకు సన్నబియ్యం వస్తే ఇంత ధరలు ఎందుకు ఖరారు చేశారంటూ తెలంగాణలో బ్లూ ట్రాక్స్ నడుస్తుందని మేము అడిగిన ఒక్క ప్రశ్న కూడా ఆ ప్రభుత్వం సమాధానం ఏం చెప్పట్లేదు, మొత్తం దాటవేసే ప్రయత్నం చేస్తుంది. అవసరమైతే అడిగినందుకు కేసులు పెట్టి ఆ ప్రయత్నం చేస్తుందని, 2 లక్షల రుణమాఫీ చేసే తెలియజేస్తారే లేదన్నట్టుగా వ్యక్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేశారు. ఇంకా ఆ బీజేపీ పైన కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్టుగా కేటీఆర్ ఈరోజు ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ధాన్యం కొనుగోలు కాంట్రాక్టు ఇటు ఎంఎస్సి అంతా నిర్వహించేది ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. ఇక్కడ బీజేపీ నాయకుడు గొంతు చించుకుంటున్నా కేంద్రంలో ఉన్న ఎఫ్సీఐ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నట్టుగా, ఇప్పటికే మనీ లాండరింగ్ విషయంలో ఎఫ్సీఐ వెంటనే ఈడీకి ఫిర్యాదు చేయాలని ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే చెప్పిన దాన్ని పనిలో కూడా తీసుకొని వెంటనే ఈడీ విచారణ కూడా చేయాలని, ఎఫ్సీఐ స్పందించకపోతే బీజేపీ పైన కూడా అనుమానం వ్యక్తం చేయాల్సి వస్తున్నట్టుగా కేటీఆర్ తెలియజేశారు. ఆ గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మా ప్రభుత్వం అనేక కుంభకోణాలంటూ ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి స్పందించట్లేదు? దమ్ముంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని, లేదంటే మేమే న్యాయస్థానం ఆశ్రయిస్తామని, విచారణ సంస్థలు కూడా కలుస్తామని కేటీఆర్ అయితే వ్యాఖ్యలు చేశారు. సో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ పైన అనేక కుంభకోణాలు చేస్తుంది, చేసేందుకు పూర్తి ఆధారాలు ఉన్నాయి అన్నట్టుగా కేటీఆర్ సంచలన విషయాలు అయితే ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది.
రైట్.